Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండల ప్రధాన కేంద్రం నుండి మాతుమూరు రింగ్ రోడ్డు వరకు 8 కిలోమీటర్ల మేర బీటీ రోడ్డు నిర్మాణ పనులు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో చేపట్టనున్నారు. లూథరన్ చర్చి నుండి పాత బస్టాండ్ జంక్షన్ వరకు 300 మీటర్ల పైగా సీసీ రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించారు. సీసీ రోడ్డుకి ఇరువైపులా సీసీ కాలువ నిర్మించకుండా రోడ్డు పనులు ప్రారంభించడం ఏమిటని స్థానిక మహిళలు Koratana Santhikumari, ward member Ravada Pramila engineering అధికారులను, కాంట్రాక్టర్లను నిలదీశారు. కాలువ పనులు చేపట్టకపోవడంతో మురుగునీరు వీధి కాలువల్లో తిష్టవేయడంతో దోమలు, ఈగలు చేరి అనారోగ్యానికి గురవుతున్నామన్నారు. త్రాగునీరు నీటిలో కొన్ని రోజులుగా నిలిచిపోయిన మురుగునీరు కలవడం వల్ల రోగాలు సంక్రమిస్తున్నాయన్నారు. స్థానిక నాయకులు తమ పక్షాన ఉండి కాలువ పనులు పూర్తి అయ్యేలా ఇంజనీరింగ్ అధికారులను కాంట్రాక్టుపై ఒత్తిడి తేవాలన్నారు. లేని పక్షాన 3 ఎస్సీ వీధులకు సంబంధించి మహిళలంతా ఖాళీ బిందెలతో రోడ్డుపైకి రావాల్సి వస్తుందని హెచ్చరించారు. అంతేకాకుండా రోడ్డు ఎంత ముఖ్యమో కాలువలు కూడా అంతకన్నా ముఖ్యమని, అందుచేత కాలువల నిర్మాణం పూర్తి చేసి మురుగునీరును మళ్లించే విధంగా చర్యలు చేపట్టాలని మహిళలు డిమాండ్ చేశారు. 4-5 రోజులుగా మురుగునీరును తోడుకుంటూ కష్టాలు పడుతున్నామన్నారు. ఇకనైనా నాయకులు, అధికారులు స్పందించి న్యాయం చేయాలని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు కొరటాన శాంతి కుమారి. మా వీధికి కుళాయిలు అయితే వేస్తున్నారు, లేకపోతే రోడ్డు అయితే వేస్తున్నారు కానండి, మాకు రోడ్డు వేయమని వద్దని చెప్పట్లేదు మేము. కానీ మా కాలువ నీరన్నీ కూడా నిలిచిపోయి ఉండిపోయాయండి. కాలువ లేకుండా రోడ్లు ఎందుకండి మాకు? నీరన్నీ దోమలతోనే చెత్తలతోనే మేము నిండిపోయి నీరు తాగాలా? ఆ పంపు నీరు తాగాలా? దేనికండి రోడ్లు వేసి? ముందు కాలువలు వేయాలి కదండి. దయచేసి రాజకీయ నాయకులందరూ కొంచెం దీని గురించి ఆలోచించండి కొద్దిగా. ఎందుకంటే వీధిలోని జ్వరాలతో జబ్బులతో ఇప్పటికే చాలా మంది పోయి ఉన్నారు. దయచేసి దీని గురించి ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకొని ముందు కాలువలు తీసి తర్వాత మీరు రోడ్లు వేయండి. మీరు రోడ్లు వేయద్దని అనట్లేదు, మాకు రోడ్లు కావాలి, కాలువలు కావాలి. కానీ రోడ్లకు ముందు కాలువలు కావాలండి. ఎందుకంటే ఇప్పుడు వాడికంతా ఈదిలోనే అవుతుంది మాకు. బాత్రూమ్ అయినా ఏదైనా స్నానాలైనా గిన్నెలైనా ఏవైనా ఎక్కడెక్కడ తోముతుంటాం. ఈ నీరెల్లా కొలాయి దగ్గర మాకు స్టాక్ అయిపోతుంది. నీరు తాగడానికి మంచి నీళ్ళు లేవండి, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. దయచేసి మర్యాద పూర్వకంగా అడుగుతున్నాం మేము, ముందు కాలువలు వేసి తర్వాత మాకు రోడ్లు వేయండి. ఇది మా విజ్ఞప్తి, మా అందరి విజ్ఞప్తి ఇదే. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి.
ఎన్ని రోజులు బట్టి అమ్మా నీళ్ళు తోడడం ప్రారంభిస్తారు?
ఇప్పటికి 4-5 రోజులు బట్టి తోడుతున్నామండి ఇక్కడ మేము.
రోజు ఇదే పరిస్థితి?
రోజు ఇదే పరిస్థితి అండి. 4-5 రోజుల నుంచి నీరు తోడుతూ కూడాను మేము నీళ్ళు పడుతున్నామండి. మంచి నీళ్ళకి నీరు తోడుకుంటూ నీళ్ళు పడితే ఏం బాగుంటాయండి? కాలువ నీళ్ళన్నీ బిందెలకే తగులుతున్నాయండి. ఆ నీళ్ళు తాగితే రేపు పొద్దున మాకు జ్వరాలు జబ్బులు రాకపోతే ఇంకేం వస్తాయండి? మీరు కొంచెం అర్థం చేసుకోండి. రాజకీయ నాయకులు మీరే అర్థం చేసుకోవాలి, మేము కాదు. ఈ మేమందరం ఎందుకు ఉన్నామండి? మీ వెనకాల మేము ఎందుకు నిలబడుతున్నాం? మేము మీకు ఓట్లు ఎందుకు వేస్తున్నాం? మా ఆరోగ్యాలు మీరు చూస్తారనే కదా, మమ్మల్ని బాగు పెడతారనే కదా. ఇంతగా మేము చేస్తున్నామంటే మీరు అర్థం చేసుకోండి. మేము అడిగేటట్టు మీరు చేసుకోకండి. దయచేసి మాకు రోడ్లు కావాలి, కాలువలు కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కాలువలు కట్టండి, తర్వాత రోడ్లు వేయండి. మా నీరు పోవటానికి ఒక తావని చూపించండి, అంతే తప్ప మేము ఇంకొకటి ఏది కూడా మీ మీద మేము చెప్పట్లేదు. దయచేసి అర్థం చేసుకోండి మమ్మల్ని.
నా పేరు రావాడ ప్రమీల. కాలువలు లేకుండా రోడ్లు వేస్తాండ్రు. మూడు ఈదులలో కాలువలు నీరు స్టాక్ ఉండిపోయి ఎంతో ఇబ్బంది పడతాము. కాలువలు లేకుండా రోడ్డు వేయడానికి వీలు లేదు. ఏటి కాలువలు మాకు కావాలా? ఎక్కడ డిఏ ఎవరు ఉన్నారో అతను వచ్చి మాకు కాలువలు ఏర్పాటు చేయాలా? కాలువలు ఏర్పాటు చేయకపోతే మేము మూడు ఈదులలో రోడ్డు ఎక్కిపోతాము, కొండలు కొట్టుకొని వాహనాన్ని కూడా తిరగకుండా చేస్తాము. మేము అంత ఇబ్బంది పడతాము. ప్రజలకి మాకు గొప్ప ఇబ్బంది పెట్టేస్తాను.
కాలువలు లేకుండా రోడ్లు ఎలా వేస్తారు?
కాలువలు లేకుండా రోడ్లు ఎలాగేస్తారు? కాలువలు మాకు కావాలా? మీరు ఎక్కడున్నా మాకు మాత్రం దయచేసి కాలువలు వేయడానికి మాకు రోడ్లు ఎలాగేస్తారండి?
రెండు కాలువలు తీయకుండా రోడ్లు ఎలా వేస్తారండి మీరు?
కాలువలు మాకు కావాలి. కాలువలు ప్రత్యేకంగా ముందు మాకు కాలువలు ఏర్పాటు చేస్తేనే రోడ్డు వేయనిస్తాం. లేకపోతే మాత్రము అంతమంది కూడా మూడు ఈదుల మీ రోడ్డు మీద ఉండవలసి ఉంటాం.